నేనైతే మొత్తం పైపు పగిలిపోయిన గుంత తవ్వి మొత్తం పైపు పొడుగున ఎక్కడి వరకు పైపు పోయిందో పైపు ఆడి వరకు తవ్వి, అంటే మీద ఉండే పైపు అది, ఆ పైపు బర్రెలు తొక్కడం వల్ల మీద ఉండటం వల్ల పైపులు తొక్కడం తోటి పగిలిపోయినాయి. నాకైతే వాటర్ ప్రాబ్లం ఎక్కువైందని నేను అంతకుముందు 2 మంత్స్ క్రితమే ఒక ఖరాబ్ అయిన తొక్కేసిన బర్రెలు, అది పగిలిపోయినది మీద ఉంది, అది ఎల్బో అంటారు, మీద పగిలిపోయింది. ఇక ఇంకో బోర్ ఉంది కదా మీద అని ఆ బోర్తో వాడుతున్నాను. నీళ్ళు వాడుతుంటే ఈ కరెంట్ ప్రాబ్లం అయ్యా. రీసెంట్గా 10 రోజుల నుంచి ఇక్కడ బోర్ నడుస్తలేదు కరెంట్ ప్రాబ్లం తోటి. ఇది ప్రాబ్లం అవుతుంది కదా అని సరే అది ఉంది కదా అవకాశం, ఇంకో బోర్ ఉంది కింద ఉంది కదా అని నేను ఏం చేసిన అంటే మోటార్ ఆన్ చేసిన రోజు మోటార్ ఆన్ చేస్తే ఇక్కడ మా తల్లి పగిలిపోయినది. అప్పుడు తర్వాత చూద్దాంలే అని అశ్రద్ధ చేసిన. ఇప్పుడైతే ఇక నాకు పని చెప్పింది, బిడ్డ నువ్వు ఎక్కడికి వెళ్ళినావు, ఎక్కడికి పోలేవు, నా దగ్గరే ఉన్నావు అని నాకు పని చెప్పింది. ఇక ఇక్కడ మోటార్ నడుస్తలేదు, ఇక్కడ మోటార్ నడుస్తలేదు అని ఇక నేను మొత్తం మీద నాకు పని చెప్పింది. ఇక పైపు అయితే ఆల్రెడీ ఎల్బో వేసి ముందు తర్వాత పైపు గమ్ పెట్టి పైపు అంటించి చేసిన. అయితే మీదుండే పైపు నేను ఇంకా 1 ఫీట్ ఎంతో లోతు తవ్వి కొంచెం కిందికి పెట్టేసిన. ఈ పైపు సగం దూరంలో వచ్చినాక డ్రిప్ పైపులు ఉంటాయి మీదికి, పైపు కొబ్బరి చెట్లకి వెళ్తాయి అనమాట. డ్రిప్ పైపులు అటాచ్ చేయాలి, అట్లా హోల్స్ పెట్టి.
Success
Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్, నా వీడియో నచ్చితే లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి.
జాయింట్ చేసిన, జాయింట్ చేసిన పూర చేసి అది చేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా.